మా పద్మశాలి లక్ష్మణ్ బాపూజీ అంటే ఈరోజు మనం కట్టు ఈరోజు కట్టు బట్ట అనేది ఏర్పాటు చేసిందంటే మా పద్మశాలీలు. ఎందుకంటే మా బహుజన జాతులు ఉత్పత్తి కులాలే ఈ సొసైటీకి బతకడానికి కానీ మంచి కానీ చెడు కానీ ప్రతి దాంట్లో కష్ట నష్టాల్లో ఉండి వ్యవస్థని ఒక సత్మార్గంలో నడిపించిన వ్యక్తులు మా బహుజన బిడ్డలు. ఆ బహుజన బిడ్డల్లో ఈరోజు ఒక బట్ట ఈరోజు అంగి తొడుకున్నంటే ఆ పుణ్యం మా పద్మశాలులది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మా ఉత్పత్తి కులాలు బహుజన బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజానికి ఏదో రూపకంగా అందించిన వ్యక్తులే మా బహుజన బిడ్డలు.
బీసీల నాయకత్వం
ఈరోజు లక్ష్మణ్ బాపూజీ జయంతి ఎందుకొరకంటే ఈయన మూడు ఉద్యమంలో ఉన్నాడు, ఒకటే ఉద్యమం కాదు. ఆ రోజు ఫ్రీడమ్ ఫైటర్గా స్వాతంత్ర సమరంలో పోరాటం చేసిండు, తొలి దశ ఉద్యమంలో ఉన్నాడు, మరియు అదేవిధంగా మలి దశ ఉద్యమంలో కూడా ఈయన పాల్గొనడం జరిగింది. కాలక్రమేపీ అనివార్య కారణంతో రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఇరవై ఒకటి మనకు తెలంగాణ ఉద్యమ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందే ఒక రెండు సంవత్సరాల ముందే ఆయన చనిపోవడం జరిగింది. ఈ విధంగా ఆయన ఎమ్మెల్యేగా పనిచేసిండు, రెండు సార్లు మినిస్టర్గా పనిచేసిండు. కానీ ఆయన ముఖ్యమంత్రి అయ్యే ఛాయిస్ ఉంటే ఈ కుల వివక్షతతోటి కొంత సద్వినియోగపరిచి ఆయనని ముందుకు రాకుండా వ్యవస్థని వ్యవస్థకు ముఖ్యమంత్రి అయ్యే వ్యక్తిని దూరం చేయడం జరిగింది. కనుక మా బహుజన బిడ్డలందరూ కూడా మేల్కోండి. ఎందుకొరకంటే బహుజన జాతి ఇక్కడ మా మిత్రుడు ఈరోజు మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాల ఎక్కడ ఏం జరిగినా కూడా ఒక బహుజనుల గురించి మాట్లాడే గొంతుక నిలుస్తుందంటే మన బహుజన జాతి అంతా కూడా మేల్కోవాలి. ఎందుకొరకంటే ఒక్కొక్క పరిస్థితిలో ఎక్కడ పోయినా కూడా మనము కుమ్మర్లు కుండలు తయారు చేసినాం, సాకలోలం బట్టలు ఉతికినాం, పద్మశాలీలము బట్టలు నేసినాము. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వ్యవస్థల సొసైటీకి ప్రతిదీ కూడా అందించిన వ్యక్తులు మనం. కానీ రాజకీయ పరంగా మాత్రము మనోళ్ళు ముందుకు వస్తలేరు. ఓటు అనే ఆయుధాన్ని అంబేద్కర్ ఆ రోజు ఓటు ఆయుధాన్ని మన చేతికిస్తే ఆ ఆయుధాన్ని ఏ విధంగా సద్వినియోగపరచుకొని ఆ ఓటుని మన మన వాళ్ళకు మనం వేసుకొని మనం నాయకులం కావాలనే వ్యవస్థని మాత్రము ఆ వ్యవస్థలో మాత్రం వెనకాడు చేస్తుండ్రు. మిగతా విషయాల ప్రతి విషయంలో ఏదో ఒక కళ మన లోపల దాగి ఉంది. ఆ కళలని కళల్ని చూపెట్టే ఈ సొసైటీని ఈరోజు నడిపిస్తున్నాము. ఆ దాన్ని ఆ దాన్ని బేసిక్ చేసుకొని తెలివిని ఒక జ్ఞాన మార్గ మార్గంలో ఏర్పాటు చేసి ఓటు అనే ఆయుధంతో మన బహుజనులంతా ఏకమై మన రాజ్యాధికారాన్ని సాధించుకోవడానికి ముందుండాలి అని. జోహార్ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ లక్ష్మణ్ బాపూజీ. మా బహుజనుల జాతుల ఐక్యత, మా బహుజన జాతుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.